వ్యూవర్స్, మనం వచ్చేసి నీరు మీరు అనేటువంటి పాఠాన్ని చూస్తూ ఉన్నాము. PUNE MAHARASHTRA GOVT 5వ తరగతి. నీరే మూలము, నీరే జీవము, నీరు లేని లోకము శూన్యము. నీరు కానీ లేకపోతే మనకి ఏమైపోతుంది? ప్రపంచమంతా శూన్యమైపోతుంది. కాబట్టి నీటిని నిలిపే బాటలు వెతికి నిజమగు ప్రగతిని సాధిద్దాము. కాబట్టి నీటిని నిలిపేటువంటి బాటలు, ఆ యొక్క నీటిని జాగ్రత్తగా వాడాలి. సో నిజమగు ప్రగతిని సాధిద్దాము. ప్రతి జీవి నీటి కొరకు పరుగులెత్తు 10 క్రోసులు. ఈరోజు మనం వచ్చేసి నీటి కొరకు పరుగులెత్తు ఉంటారు చాలామంది. ఇంకనూ వచ్చేసి చాలామందికి నీరు అనేటువంటిది పేదవారికి అందడం లేదు. నీరు గలుగు ప్రాంతమందే నిలువ నీడ వెతికి కొనవచ్చు. కొంతమంది వచ్చేసి నీరు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వచ్చేసి ప్రాంతానికి తరలి వెళ్తూ ఉంటారు. ప్రతి ప్రాణి నీరు పొంద పాట్లు ఎన్నో తాను పడును. నీళ్లు పొందడం కోసము, నీళ్లు ఇంటికి రావడం కోసము ఎన్నో పాటలు అనేటువంటి పడతాము. నీరు గలుగు చోట బ్రతుకు నిశ్చలమై వెలుగొందును. కాబట్టి నీరు ఉండేటువంటి చోట వచ్చేసి మనము నిశ్చలంగా ఉండొచ్చు అనమాట. నీరు లేక జీవులన్నీ నీరసించి పోకుండానా. కాబట్టి నీరు కానీ లేదనుకోండి, మనం ఒంట్లో వచ్చేసి ఏమైపోతాము? నీరసించిపోతాము, కళ్ళు తిరిగి పడిపోతాము. సో ఆ విధమైనటువంటి నీరు అనేటువంటిది మనం ఒంట్లో ఉండాలన్నమాట. నీరు లేక వృక్షతతులు నిలువు ఎండిపోవును. చెట్లన్నీ ఏమైపోతాయి? ఎండిపోతాయి అన్నమాట. నీరు లేక బ్రతుకు వారు నిఖిల జగతి కాననగునా. సో నీరు లేని బ్రతుకు వారు, నీరు లేకుండా బ్రతికే వాళ్ళు ఎవరైనా ఈ యొక్క భూప్రపంచంలో మనం చూడగలుగుతామా? చూడలేము. నీటి విలువ తెలియవలను, నీటి నిలువ చేయవలను. నీటిని విలువగా, నీటి యొక్క విలువ అనేటువంటి ప్రతి ఒక్కరికి తెలియాలి. ప్లస్ వచ్చేసి వాటిని నిల్వ చేయాలి. సరే, వేటి వేటికి మనకు నీరు అనేటువంటిది అవసరము అంటే స్నానానికి, పానానికి, స్నానానికి, తర్వాత వచ్చేసి సాగు ఇంటి పనులకెల్లా, ఇల్లు సాగునీటికి, తర్వాత వచ్చేసి నిద్ర నుండి లేవగానే నీటితోటి పనియే మనకు. నిద్ర లేచింది మొదలుకొని మనకు నీటితోనే పని అనమాట. నీరు పొందు మార్గం ఎంచి నీటి కరువు నివారించవలను. కాబట్టి మనం ఏం చేయాలి? మార్గాన్ని కనిపెట్టి మనము నీటిని కరువుని నివారించాలి. సో కల్గగలువు సుఖములెన్నో వెల్గలవు లోకమంతా. మామూలుగా వచ్చేసి నీరు లేకపోతే వచ్చేసి ఆ యొక్క ఈ ప్రపంచమే చీకటి అయిపోతుంది. కాబట్టి నీరు అనేటువంటిది సుఖము లేనో, నీళ్ళు లేకపోతే మనకు సుఖం అనేటువంటిది లేనే లేదనమాట. పరుగు తీయు ప్రవాహాల పదిల పరుచు పథకమేయ. నీటిని వచ్చేసి సముద్రంలో కలిసిపోకుండా అనేకమైనటువంటి ప్రాజెక్టులను మనము, పథకాలని మనము చేయవలెను. అడుగడుగున నీటి నిల్వ అద్భుతంగా పెంచి వేయ. మనం వచ్చేసి నీటిని వచ్చేసి సాగునీటిని ఆ యొక్క ప్రాజెక్టులు కట్టి వాటిని నిల్వ ఉంచి మనల్ని అనేకమైనటువంటి పచ్చనైనటువంటి పైరు పెరిగి పచ్చని పంట పొలాలని పండించి పంట మెండు పండగలదు, కరువులకే కరువు వచ్చి కడుమోదము కలగగలదు. కాబట్టి మనకు వచ్చేసి కరువు అనేటువంటిది రాకుండా ఈ విధంగా నీటిని వచ్చేసి మనము నిల్వ చేసుకొని మనము బ్రతకాలి అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, నిద్ర లేచింది మొదలుకొని ప్రతి ఒక్కదానికి నీరు అనేటువంటిది మనకు చాలా అవసరము. బాటలు, దారులు, ప్రగతి, అభివృద్ధి, వృక్షతతులు అంటే చెట్ల సమూహాలు, పాట్లు కష్టములు, పానానికి తాగడానికి, పానానికి అంటే తాగడానికి, పదిలపరచు జాగ్రత్త చేయు, మోదము ఆనందము లేదా సంతోషము. ఈ యొక్క పాఠంలో జనజాగృతి ప్రదర్శన అనేటువంటి చేశారనమాట. ప్రజల్లో ఒక జాగృతిని ప్రజల్లో వచ్చేసి ఉత్తేజపరచడం కోసము ఏమిటనేటువంటిది ప్రదర్శన చేశారు. ఉపాధ్యాయులు తరగతిలోని విద్యార్థులకు ఒక జన జాగృతి ప్రదర్శన తయారు చేసి ప్రదర్శించమని చెప్పారనమాట. సలీము జీవులన్నిటికీ ప్రాణాధారము నీరు కదా, చాలా ముఖ్యమైనది కదా అని చెప్పేసి రాశారు. డేవిడ్ అవునవును, ఇంకేం మనము ఈ నీటి ప్రాముఖ్యతను ఎంచుకుందాము. సునీత అయితే ముందుగా మనకు కావలసిన సమాచారాన్ని రాసుకుందాము. అరవింద్ వచ్చేసి నీటి వనరుల పెంపుదల, నీటి కాలుష్యము నిరోధాలను సమాచారాన్ని మనము పత్రికల నుండి సేకరించాను అని చెప్పేసి ఆ పిల్లవాడు చెప్తున్నాడు. డేవిడ్ వచ్చేసి భూగర్భ జలాలను నిల్వ చేసే మార్గాలు, నేలలో ఇంకుడు గుంటలు ఏర్పరచి నీటి నిల్వను చేయుట, అంటే నీళ్ళు వచ్చేసి ఎక్కువగా వచ్చేసి వర్షాలు పడినప్పుడు వాటిని నిల్వ చేసుకోవడము, తర్వాత వచ్చేసి అనేకమైనటువంటి గుంటలను తవ్వించడము, తర్వాత చెరువులు తవ్వించడము, డాబాపై తొట్లు పెట్టి వర్షపు నీటిని నిల్వ చేసి ప్రతి ఒక్కరూ ఆ విధమైనటువంటి పనులు కూడా మనము చేయొచ్చు. సమాచారాన్ని పుస్తకాల నుండి సేకరించాను. రాధిక నేను కూడా కొంత సమాచారాన్ని వికీపీడియా నుండి సేకరించాను. సలీం సరే, ముందుగా మనం వచ్చేసి తెలిసిన సమాచారాన్ని మనం క్రమ పద్ధతిలో రాసుకుందాము. అమృత అంతేకాదు నీటి ఉపయోగాలు, నీటికి తగిన నినాదాలు కూడా రాయాలి సుమా. అరవింద్ నీటిని గూర్చినటువంటి నినాదాలని మన టీచర్ వద్దనున్న ట్యాబ్లెట్ నుంచి సేకరిద్దాము. విద్యార్థులు పదండి టీచర్ మీ దగ్గర నున్న ట్యాబ్లెట్ను మాకు ఒకసారి ఇస్తారా అని చెప్పేసి అడిగి తీసుకున్నారనమాట పిల్లలు. టీచరు నా ట్యాబీ కావాలా, దాన్ని ఎలా ఉపయోగించాలో మీకు తెలుసా అని అడిగారు. అరవింద్ నాకు తెలుసు టీచర్, నేను మా అన్నయ్య దగ్గర నేర్చుకున్నాను. సబాష్, ఇదిగో తీసుకో అని చెప్పేసి ట్యాబ్ ఇచ్చారనమాట. డేవిడ్ ఇక మనకు కావలసిన నినాదాలు సేకరిద్దామని చెప్పేసి నేను, సలీము, సునీత, రాధిక కలిసి నినాదాల బోర్డులపై రాసాము. తర్వాత వచ్చేసి అరవింద్ వచ్చేసి నేను, డేవిడ్ కలిసి జనజాగృతి ప్రదర్శన కార్యక్రమము తయారు చేస్తాము అని చెప్పేసి వీళ్ళు తయారు చేశారనమాట. కార్యక్రమంలో ఏంటంటే చప్పట్లు కొడుతూ రండి, వినండి, మేల్కొనండి అంటూ చెప్తూ ఉన్నారు. తర్వాత గుమిగుడిన ప్రజలతో సమస్త ప్రాణులకు కావలసినవి ఏమిటో మీకు తెలుసా అని అరుస్తూ ఉన్నారు. గుమిగుడిన ప్రజలు తెలుసు తెలుసు, గాలి, నీరు, ఆహారము అన్నారు. 4 నినాదాలను చూపుతూ వీటిని గూర్చి చెప్పడము, ఈ నినాదాల్ని ప్రజలతో చెప్పించడము, ఇవన్నీ చేయిస్తూ ఉన్నారన్నమాట. ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సో నీటిని వృధా చేయవద్దు అని చెప్పేసి ఈ విధంగా ప్రజలకి ఒక ఉత్తేజాన్ని కలుపుతూ నీటిని యొక్క ప్రాముఖ్యతను గురించి చెప్తూ ఉన్నారనమాట ఈ యొక్క పాఠశాల విద్యార్థులు.